రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం నుండి వనపర్తి నియోజకవర్గం పలు అభివృద్ధి పనులకు భారీగా 147.30 కోట్లు నిధులు మంజూరు చేయించడం జరిగింది. నాటి సంస్థానాధీశుల కేంద్రమైన రాజ్మహల్ పాలిటెక్నిక్ కళాశాలను పునరుద్ధరణ చేస్తానని మంత్రి నిరంజన్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం ఉదయం మార్నింగ్ వాక్లో భాగంగా మంత్రి నిరంజన్ రెడ్డి రాజ్ భవంతిని సందర్శించి పాలిటెక్నిక్ కళాశాలకు 22 కోట్లు మంజూరు చేసడం జరిగింది. అలనాటి అద్భుతమైన నిర్మాణం చేస్తే రాజ్భవనం ఎలా కలకలలాడిందో అలాగే పునరుద్ధరణతో అంత అద్భుతంగా దృశ్యాన్ని ఆవిష్కరిస్తుందన్నారు. ఇందులో భాగంగా వనపర్తి నుంచి పెబ్బేరు వరకు రహదారి నిర్మాణం కోసం 48.50 కోట్లు కేటాయించడం జరిగిందన్నారు. అలాగే పలు నిర్మాణ పనుల కోసం నిధులు మంజూరు చేయించినట్లు మంత్రి తెలిపారు.
తలపించేటట్లు చేస్తా భవిష్యత్తులో రాబోయే రోజులలో చేసి చూపిస్తాం. రాబోయేటువంటి ఒక 6 నెలలు ఏడాది లోపల ఇక్కడ ఉండేటువంటి ఈ మొత్తం ప్రాంగణాన్ని అత్యంత వైభవోపేతంగా అత్యంత సుందరంగా తీర్చిదిద్ది జిల్లా కేంద్రానికి.